పెద్దలు ఎవరినైతే
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఆహ్వానించారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కు తమ ప్రభుత్వానికి ప్రత్యేక స్థానం ఉందని వ్యాఖ్యానించిన ఆయన, గతంలో చంద్రబాబు విజన్–2020 ప్రకటించినప్పుడు తాను ఆశ్చర్యపోయానని గుర్తు చేశారు. హైదరాబాద్ అభివృద్ధి ఆ విజన్కి ప్రత్యక్ష నిదర్శనమై కనిపిస్తుందన్నారు. రెండు రాష్ట్రాలు రాజకీయ విభేదాలు పక్కన పెట్టి పరస్పర సహకారంతో ముందుకు సాగితే దక్షిణ భారత ప్రగతికి కొత్త దారులు తెరవబడతాయని కోమటిరెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రజల ప్రయోజనాల కోసం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్పై తన తాజా వ్యాఖ్యలు అప్పటి పరిస్థితిలోనే వెలువడ్డాయని, ప్రస్తుతం ఎవరిని విమర్శించే ఉద్దేశం తనకి లేదని చెప్పారు.
బిజీగా ఉన్నా, నేను సర్పంచ్ ఎలక్షన్లో బిజీగా ఉన్నా టైం తీసుకొని రావడం జరిగింది. వారిని ఆహ్వానిస్తున్నాం. తప్పక వస్తారని నమ్మకం ఉంది. వారు వస్తారు. వారి సలహాలు కూడా తీసుకుంటారు. తెలుగు రాష్ట్రాలకు ఒకటి ఒకటి పోటీ పడి అభివృద్ధి చేసుకోవాలి మనం. అందుకనే వారి ఆహ్వానాన్ని ఇచ్చడానికి నేను యాదగిరిగుట్ట ఎమ్మెల్యే కమ్ అసెంబ్లీలో విప్ గారు, అలాగే ఆదిపట్ల ఏరియాలో ఫ్యూచర్ సిటీ కట్టే ఏరియాలో మాజీ మేయర్ నిరంజన్ రెడ్డి గారు ముగ్గురు రావడం జరిగింది. 2034కు 1 ట్రిలియన్ ఎకానమీ చేయాలి తెలంగాణ, 2047లో 3 ట్రిలియన్ చేరుకోవాలని కంపెనీలను ఆహ్వానించి.
పోలవరంను చంద్రబాబు సర్వనాశనం చేస్తారని వైఎస్ఆర్సీపీ